అందరూ ఒక్కలా ఉండరు, వివిధ మెట్ల మీద నిలబడతారు. కానీ ఏ మెట్టు మీద నిలబడేవాడినైనా ఇంకో మెట్టు మీదకి ఎక్కిస్తుంది ఈ ధర్మం తప్ప, ఈ మెట్టు మీద ఉంటే మాత్రమే మేం చెప్పగలం తప్ప ఈ మెట్టు ఎక్కలేని వాడికి మేం చెప్పడం సాధ్యం కాదని తలుపులు ముయ్యడం ఈ సనాతన ధర్మమునందు ఉండదు. అది దాని ప్రధానమైనటువంటి వైశిష్ట్యం. ఆయన సృష్టి చేసేవాడు ఆయనే, నిలబెట్టేవాడు ఆయనే, పడగొట్టేవాడు ఆయనే. ఒక్కొక్క పని చేసినప్పుడు ఒక్కొక్క పేరెట్టుకుంటాడు. నిజానికి ఆయనకి ఏ పేరు లేదంటాడు. అదో చమత్కారం. అదే నటరాజస్వామి వారి యొక్క త్రిమూర్త్యాత్మక సిద్ధాంతం. చూడండి, నేనే సముద్రపు ఒడ్డుకి వెళ్ళాను, కాస్త ఇసుక పోగేసి గుడి కట్టాను. ఇప్పుడు ఆ గుడికి సృష్టికర్త ఎవరు? ఆ గుడిని నిర్మాణం చేసిన వాడిని ఎవరు? నేనే. ఆ గుడిని కొంతసేపు అలా ఉంచాను. ఉంచి ఏదో అక్కడ ఉన్న నత్తగుల్లలు మొదలైనవన్నీ తీసి దానికి అలంకారం చేశాను. ఓ పుల్ల పట్టుకొచ్చి పాతాను, ఇది ధ్వజస్తంభం అన్నాను. ఇప్పుడు ఆ గుడిని నిర్వహిస్తున్న వాడిని ఎవరిని? నేనే స్థితికర్తని. చీకటి పడిపోతోంది, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అయ్యో ఎవరైనా తంతారేమో, ఇప్పటిదాకా గుడిగా భావించా కదూ, కాలుతో తంతే బాధగా ఉంటుంది. అందుకని మళ్ళీ ఆ గుడిని చేత్తో తోసేసి ఇసుకని ఇసుకలో కలిపేశాను. ఇప్పుడు లయకర్త ఎవరు? నేనే. అలాగే భగవంతుడు కూడా భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడ నీవు, ఆర్తశరుణ్యుండవగు గురుండవు నిన్ను కోరి భజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ బరగుదీవు, శబ్దమయుడవీవు, శక్తియుతుడవీవు, స్వయం జ్యోతివీవు అని ఓ పరమేశ్వర, సమస్త భూతములకు అధినాథుడవు నువ్వే. ఒకడు మళ్లీ పుట్టాలన్నా, సంసార బంధనంలో పడిపోవాలన్నా, మోక్షం పొందాలన్నా నువ్వే కారణమై ఉంటావు. అటువంటి నువ్వు ఇవ్వలేనిది లేదు, నీ అనుగ్రహం చేత సాధించలేనిది లేదు. సృష్టికర్తగా, స్థితికర్తగా, ప్రళయకర్తగా ఉండి అందరినీ అనుగ్రహింపచేసేటటువంటి త్రిమూ త్రిమూర్త్యాత్మకమైనటువంటి స్వరూపానివి నువ్వే అంటాడు. ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నవాడు ఎక్కడికి వెళ్ళనివ్వండి, ఆ ఒక్కడినే చూడగలడు. బ్రహ్మగారిని చూస్తే ఆయనే సృష్టికర్తగా ఇలా కూర్చున్నాడు. ఓ విష్ణువాలయానికి వెళ్ళాడు అనుకోండి, ఆయనే స్థితికర్తగా ఇలా కూర్చున్నాడు. ఓ శివాలయానికి వెళ్ళాడు అనుకోండి, ఆయనే ఇదిగో ప్రళయకర్తగా ఇలా కూర్చున్నాడు. తప్ప ఇలా కూర్చున్నవాడు ఇలా కూర్చున్నవాడి కన్నా భిన్నమని గాని, ఆయన కన్నా ఈయన వేరని కానీ అనడం. మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను ఉదాహరణ చెప్తా. మీరు మా ఇంటికి వచ్చారనుకోండి, ఓ గదిలోకి వచ్చారు, నేను ఓ పంచె కట్టుకుని లాల్చీ వేసుకుని మెళ్ళో పూలదండ వేసుకుని నించున్న ఆ పెద్ద చిత్తరు ఒకటి ఉంది అక్కడ. చూసేమంటారు, కోటేశ్వరరావు గారు ఎక్కడ తీయించుకున్నారండి ఈ చిత్రపటం అంటారు. ఏదో తిరుపతి ఉపన్యాసాలు అవుతున్నప్పుడు తీశారండి అన్నారు అనుకోండి. ఆ పక్క గదిలోకి వచ్చారు. వచ్చేటప్పటికి నేను పైజమా వేసుకుని దాని మీద ఓ పెద్ద లాల్చీ వేసుకుని మెళ్ళో ఉత్తరీయం వేసుకుని నించునున్నాను. అబ్బో ఇది ఎక్కడ, ఇది పంచి కట్టుకోకుండా ఇలా పైజమా లాల్చీ వేసుకుని ఎక్కడున్నారండి, ఇది ఎక్కడ తీసుకున్నారండి అన్నారు. అంటే ఇదే ఆ మధ్య ఏదో పిల్లలందరితో కలిసి సంతోషంగా వెళ్ళారు లేండి, ఏదో విహారయాత్రకు వెళ్ళారు అప్పుడు తీసుకున్నారు అన్నారు. ఆ పక్క గదిలోకి వచ్చారు. ఏదో నేను ఉద్యోగం చేసేటటువంటి కార్యాలయంలో ఓ సభ జరిగినప్పుడు సాంస్కృతిక కార్యక్రమాల్లో నన్ను చిత్తరు నన్ను ఎవరో ఫోటో తీశారు. అక్కడ నేను ప్యాంటు షర్టు వేసుకుని ఉన్నాను. కోటేశ్వరరావు ప్యాంటు షర్టు వేసుకుని ఉన్నారు, ఇది ఎక్కడండి అంటే వాళ్ళ ఆఫీసులో ఒక ఉత్సవం జరిగితే అందులోది. ఇప్పుడు మొదటి గదిలో పంచకట్టుకుని ఉన్న ఫోటో నేనే, రెండో గదిలో కుర్తాలాల్చి నేనే, మూడో గదిలో ప్యాంటు చొక్కా వేసుకున్నది నేనే. పంచకట్టుకున్న కోటేశ్వరరావు గారు అంటే మీకు గౌరవం ఉంటే ప్యాంటు చొక్కా వేసుకున్న కోటేశ్వరరావు ఫోటోని చెప్పుతో కొడతారా? ఆయనే ఈయన. ఒకప్పుడు అలా ఉన్నవాడు ఒకప్పుడు ఇలా ఉన్నాడు, వాడే ఇలా ఉన్నాడు, వీడే ఇలా ఉన్నాడు. ఓ మీకు ఒకలా నచ్చాడు, ఒకలా నచ్చలేదు, అంతే తేడా. మొదటి గదిలోదే బాగుందండి, అలాగే మేము అలవాటు పడ్డాం ఆయన్ని చూడడానికి, ఇలా చూస్తే ఏదోలా ఉంది అన్నారు. అది మీ మనసుకు అలా నచ్చింది, అలా చూడడం అలవాటైంది కాబట్టి అలా అనిపించింది. కానీ తత్వత ఏది కట్టుకున్నా కట్టుకున్నది మాత్రం కోటేశ్వరరావే కాదు. అలా అలా కూర్చుంటే శివుడు, ఇలా కూర్చుంటే విష్ణువు, పుష్కర్లో కూర్చుంటే బ్రహ్మగారు తప్ప మూడుగా ఉన్నది మాత్రం ఒక్కడే. మూడు వేషాలు కట్టి కూర్చున్నాడు తప్ప ఒకడు కాని ఒకడు కానివాడు రెండుగా ఉన్నవాడు మాత్రం లేడు. ఇది అంతకన్నా పెద్ద జ్ఞానం, ఇది ఇంకా పైకెక్కాడు. ఇలా ఎక్కడం ప్రధానంగా ఉంటుంది. ఎక్కడం ప్రధానం కాబట్టే వివిధ భూమికల యందు ఉంటారు. మీరు తిరుమల వెళ్ళారనుకోండి, అందరూ మొదటి మెట్టు మీద ఉంటే ఆనందనిలయంలో ఉండేవాడెవడు? వెయ్యి మంది ఆనందనిలయంలో ఉంటే కొంతమంది ఆ పై మెట్ల దగ్గర నుంచి కింద మెట్ల వరకు ఉంటారు. ఇంకా కొంతమంది తిరుపతి వెళ్లే వాళ్ళు ఉంటారు ప్రయాణానికి, ఇంకా కొంతమంది రిజర్వేషన్ చేసుకుంటున్న వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది పెట్టి సర్దుతున్న వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఆఖరికి వెళ్ళేది ఎక్కడికి? ఆనందనిలయంలోకే పెడతారు. కానీ ఒక్కొక్కడు ఒక్కొక్క చోట ఉన్నాడు. అందరూ ఆనందనిలయానికి వెడతారు. ఇప్పుడు వీళ్ళందరూ వివిధ భూమికల ఎందున్నవారు. వీళ్ళందరూ ప్రయాణం మాత్రం ఎక్కడ పూర్తవుతుందంటే ఆనందనిలయం దగ్గర పూర్తయిపోయింది. ఆయన దర్శనం చరమ ప్రయోజనం, ఆయన దగ్గరికి వెళ్ళడం చిట్ట చివరి ప్రయోజనం.
అలా అందరూ ఒకే భూమికలో ఉండరు. ఇంకా బయలుదేరుతున్నాడు అనుకోండి, నీ మామ ఇంకెప్పుడు వెళ్తావులే, వాడు అప్పుడే తిరుపతి వెళ్ళొచ్చేసాడు కూడా, గుండు కూడా చేయించుకొచ్చేసాడు, ఇంకా నువ్వు ఎప్పుడు వెడతావు, నీ బతుక్కి నువ్వు వెళ్ళలేవు అన్నారు అనుకోండి, వాడు ఎంత నిరుత్సాహపడిపోతాడు. ఆయన వెళ్ళొచ్చాడా, తలనీలాలు ఇచ్చొచ్చాడు, ఇప్పుడు చాలా తేలిగ్గా అవుతోంది దర్శనం, చాలా బాగుంది, బయలుదేరవాయ్, నువ్వు కూడా సంతోషంగా వెళ్ళొస్తావు, ఇంకో రోజు ఉండకపోయావా అన్నారు అనుకోండి, వాడు పరమ సంతోషంగా బయలుదేరతాడు. అందరూ ఒక్కలా ఉండరు, వివిధ మెట్ల మీద నిలబడతారు. కానీ ఏ మెట్టు మీద నిలబడేవాడినైనా ఇంకో మెట్టు మీదకి ఎక్కిస్తుంది ఈ ధర్మం తప్ప, ఈ మెట్టు మీద ఉంటే మాత్రమే మేం చెప్పగలం తప్ప ఈ మెట్టు ఎక్కలేని వాడికి మేం చెప్పడం సాధ్యం కాదని తలుపులు ముయ్యడం ఈ సనాతన ధర్మమునందు ఉండదు. అది దాని ప్రధానమైనటువంటి వైశిష్ట్యం.